మేస్త్రి, ఇక్కడ మీరు మెట్లు ఇచ్చారు కదా, యాక్చువల్గా వీళ్ళది డూప్లెక్స్.
అవును.
సో ఇక్కడ నుంచి మెట్లు ఇచ్చేసి డూప్లెక్స్ లోపల నుంచి మెట్లు పైకి తీసుకెళ్లే విధంగా డిజైన్, అంటే first floor to second floor.
అవును.
ఇక్కడ ఇక్కడ గ్రౌండ్ నుంచి ఫస్ట్ సెకండ్. కానీ వీరికి ఉన్నది ఏంటి స్వామి అంటే అటు నుంచి వస్తుంది చూడండి, ఆ రోడ్డు చూపియండి స్వామి.
ఆ!
ఆ రోడ్డు డైరెక్ట్గా మీకే హిట్ అవుతుంది, అవునా లేదా?
అవును. అవును.
ఇలా కనబడుతుంది. కొందరు తిట్టుకుంటారు నన్ను, ఇతను ఏంటండి రోడ్ హిట్టింగ్లు అంతే చిత్రంగా చూపిస్తున్నాడు, ఆ ఏ బుక్లలో ఉండదు, ఏ గ్రంథాలలో ఉండవంటే అప్పుడు ఇన్ని రోడ్లు లేవు, ఉన్నాయా? ఇన్ని బిల్డింగ్స్ లేవు. బుక్స్ గ్రంథాలు రచించిన టైంలో ఇన్ని బిల్డింగ్స్ ఉన్నాయా స్వామి? ఇన్ని రోడ్లు ఉన్నాయా? లేవు. వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఆ రోడ్డు చూడు డైరెక్ట్ ఇక్కడే హిట్ అవుతుంది. అంటే ఇక్కడ ఒకవేళ మెట్లు ఇచ్చామనుకోండి, ఈ మెట్లకి హిట్ అవుతుంది, ఈ మెట్లు ఏంది ఇంటికి టచ్ అయి ఉంటుంది. అంటే తూర్పు ఆగ్నేయ దోషము, వీధి పోటు ఎఫెక్ట్ దీనికి అటాక్ అవుతుంది. మళ్ళీ ఇంకొక ప్రాబ్లం ఉంది రాజు, ఇటు చూపించేస్తే ఇటు నుంచి కూడా ఒక రోడ్ వస్తుంది. రాజు ఇటు వెళ్ళు, ఇటు రండి, ఇటు కార్నర్లో చూపించేస్తే, ఈ కార్నర్లో చూపించేస్తే, ఇగో ఈ కార్నర్లో చూడండి, ఇటు నుంచి కూడా రోడ్ వస్తుంది. ఈ రోడ్ ఏం చేస్తుంది, డైరెక్ట్ ఇట్ అవుతుంది చూడండి.
అవును.
ఇక్కడ ఒకసారి అటు వెళ్ళి మళ్ళీ ఇటు చూపించేసి రాజు, ఒకసారి అటు వెళ్ళు, ఇటు దిక్కు చూపించేస్తే ఇప్పుడు అటు నుంచి వచ్చిన రోడ్డు, ఆ రోడ్డు ఉంది కదా మేస్త్రి, డైరెక్ట్ it అవుతుంది.
ఆ!
సో ఇక్కడ మెట్లు పడ్డాయనుకో పరిస్థితి ఏమిటి, తప్పించుకోలేమన్నమాట ఇక, అవునా?
ఓకే.
ఎటు ఎస్కేప్ కాలేము. ఇక్కడి నుంచి ఇటు తగులుతుంది, అటు నుంచి అటు తగులుతుంది. సో ఆగ్నేయ దోషం బిల్డింగ్ మొత్తానికి వస్తుంది. సో కాబట్టి ఇక్కడి నుంచి మెట్లు తీసేయండి, ఎందుకంటే దీనికి అవకాశం ఉంది, అవకాశం ఉంది కదా, లోపల గ్రౌండ్ నుంచి వేసుకోవచ్చు కదా.
ఓకే.
సో అలాంటప్పుడు ఎందుకంటే ఇక్కడ మీరు ఎంత సెట్ బ్యాక్ తీసుకుంటే అంత మంచిది. ఈ రెండు రోడ్ల నుంచి ఎస్కేప్ కావాలంటే సెట్ బ్యాక్ ఎలా తీసుకోవాలో చెప్తాను, దాన్ని ఫాలో అప్ చేసుకోండి. ఓకే.